వామ్మో, కొంతమందికి ఈ ఫ్రూట్స్ చూస్తేనే వామిటింగ్ వస్తుంది. ఫ్రీగా దొరికిన పళ్ళు ఏవైనా అంటే ఎవరికైనా నచ్చదు. అదే మనం డబ్బులు ఇచ్చి కొంటే ఎవరికైనా ఇష్టం. మా ఇంట్లో చిన్నప్పుడు అయితే ఎన్ని కావాలంటే అన్ని ఫ్రూట్స్ అనమాట దొరికేవి. కానీ ఇప్పుడైతే కొనుక్కొని తింటున్నాం. అదే అనమాట, ఉన్నప్పుడు దాని విలువ ఎవరికి కూడా తెలియదు. ఇంకా లేకపోయేసరికి ఏదైనా అంతే, మనుషుల్లోనైనా అంతే. మనం ఉన్నాము అంటే ఆ విలువ తెలియదు అనమాట. మనం లేనప్పుడే మన విలువ అంతా ప్రేమలు అన్నీ ఎక్కువగా వస్తాయి. సో ఈ రోజు అయితే పప్పితా జ్యూస్ మా పిల్లల కోసం అయితే చేసేద్దామని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. వాళ్ళైతే అంతగా తాగరు, అప్పుడప్పుడు ఒక్కోసారి ఫోర్స్ చేసి వాళ్ళకైతే తాగించాల్సి వస్తుంది. ఈ రోజు అయితే జ్యూస్ చేసి పెట్టేస్తాను. వాళ్ళు తాగుతారా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. నేనైతే ఈ జ్యూస్ వాళ్ళ కోసం ప్రిపేర్ చేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోవాల్సి వస్తుంది. టైం ఆల్రెడీ అయిపోతుంది అనమాట. సో ఎంత తొందరగా లేచి ఎన్ని పనులు చేసినా సరే టైం అయిపోతూ ఉంటుంది. ప్లీజ్ అండి, ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయరు, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయరు. దయచేసి సబ్స్క్రైబ్, లైక్.